ఆంబోతు ఆంబోతు, ఇది విన్నావా?
ఓ డైమండ్ రాణి, ఎందుకలా బర్రె గొంతేసుకుని అరుస్తున్నావు? ఇంతకీ ఏం న్యూస్ పట్టుకొచ్చావని ప్రశ్నిస్తున్నా.
మన చిడతల రజని మరిదిని పోలీసులు అరెస్ట్ చేశారు.
మనోడు ఇక్కడ ఆంధ్రాలో లేడే,
హైదరాబాదులో అరెస్ట్ చేశారు.
మొన్న ఏదో హడావిడి చేశారు, మళ్ళీ సైలెంట్గా ఉన్నారు. ఇక అరెస్టు చేయరేమో అనుకున్నా.
కూటమి ప్రభుత్వం అంత తేలిగ్గా ఎవరిని వదిలిపెట్టడం లేదు. అదే కదా ఇప్పుడు టెన్షను.
నీకెందుకు డైమండ్ రాణి టెన్షను?
ఎందుకంటే మనం ఏమైనా నీతి నిజాయితీలతో సంపాదించామా?
మనమని మళ్ళీ నన్ను కలుపుతావేంటి అని ప్రశ్నిస్తున్నా.
నువ్వు పెద్ద సత్యవంతుడివి, ధర్మరాజువు మరి.
కాదనుకో, మన జాగ్రత్తలో మనం ఉంటాంగా.
ఏం జాగ్రత్తలో ఏమో. అప్పుడు మనకి మన జలగన్న ఉన్నాడన్న ధైర్యంతో ఇష్టం వచ్చినట్లు దొబ్బేశాం. ఇప్పుడు ఓడిపోయి మన ప్రాణాల మీదకి తెచ్చాడు.
మన సంగతి తెలియక మొదట్లో ప్రజలు మనల్ని గెలిపించారు. మన అవినీతి దెబ్బేంటో చూపించాక దెబ్బకు పడగొట్టారు అని మనవి చేస్తున్నా.
అయినా మన చిడతల రజనీని అరెస్టు చేయకుండా వాళ్ళ మరిదిని అరెస్టు చేయడం ఏంటి? ఇదేదో తేడాగా ఉంది.
తేడా ఏమున్నది? మన సైబరాబాదు మొక్కకి తెలివైన లెక్క ఉంటుంది. తిమ్మిని బమ్మిని చేసి, బమ్మిని తిమ్మిని చేసి ఎలాగోలా తప్పించుకుంటుంది.
వాళ్ళ మరిదికి అన్ని లెక్కలు తెలియదంటావా?
తెలిసినా సరే కంగారులో అన్నీ చెప్పేసే ప్రమాదమున్నది. అతగాడు చెప్పేదాన్ని బట్టి పోలీసులు రజనీపై యాక్షన్ తీసుకుంటారని మనవి చేస్తున్నా.
వామ్మో, ఇన్ని లింకులు ఉంటాయా ఆంబోతు?
మరేమనుకున్నావు? ఆ బాబు మామూలోడా? రాజకీయాల్లో డక్కా ముక్కలు తిన్నోడు, మహాముదురు.
అంటే రేపు నన్ను అరెస్టు చేయాలన్నా డైరెక్ట్గా చేయరంటావా?
నువ్వైనా ఆ రజనీ టైపే కదా. నీ పిఏనో నీ వాచ్మెన్నో అరెస్టు చేస్తారు. వాళ్ళైతే భయపడి మొత్తం నీ లెక్కలు చెప్పేస్తారు. పోలీసులకు ఈజీ అవుతుంది కదా తీసుకెళ్లి లోపలేయడం.
వాళ్ళు అలా చేస్తారో లేదో తెలియదు కానీ నువ్వు మాత్రం ఏదో ఆ కూటమి పెద్దల మాటలు పక్క నుండి దొంగచాటుగా విన్నవాళ్ళ చెప్పి భయపెట్టి చంపుతున్నావు.
పక్కనే ఉండి వినవసరం లేదని మనవి చేస్తున్నా. వాళ్ళ ఆలోచనల లోతుల్లో అర్థం చేసుకుంటే ఇట్టే అర్థమైపోతుందని మనవి చేస్తున్నా.
ఏమర్థం కావడమో ఏమో, మన వాళ్ళని అరెస్టు చేస్తుంటే నాకు దడ పుడుతుంది. నిద్ర కూడా సరిగా పట్టడం లేదు. కలలో కూడా పోలీస్ స్టేషనే కనిపిస్తుంది.
ఇదిగో డైమండ్, తెల్లవారుజామున కలొస్తే మాత్రం ఖచ్చితంగా నీ దగ్గరకు వచ్చేస్తారు పోలీసులు. కాస్త జాగ్రత్తగా ఉండు.
నువ్వింకా భయపెట్టి సంపకు. అది సరే గాని రజనీని కూడా అరెస్టు చేస్తారంటావా?
అంటావా అని మెల్లగా అంటావేంటి? మొత్తం ఆధారాలు సేకరించిన తర్వాతే పోలీసులు రంగంలోకి దిగుతారు. ఆల్రెడీ ఆ ఎడ్లపాడు స్టోన్ క్రషర్ దగ్గర మన సైబరాబాద్ మొక్క ఏకంగా 2 కోట్లు నొక్కేసిందంట. ఆధారాలు కూడా దొరికాయి అన్నట్లు సమాచారం.
అంటే డబ్బులు తీసుకున్నట్ట?
అంతేగా మరి, క్యాష్ తీసుకుంటే పర్వాలేదు, వాటికి ప్రూఫ్లు కనబడవు. ఈ ఆన్లైన్లో అమౌంట్లు తీసుకుంటే మాత్రం ఈజీగా దొరికిపోయినట్లే.
అమ్మో అవునా? మరి మన జలగన్న రజనీని కాపాడతాడంటావా?
ఆయన ఏమన్నా జానపద హీరో కత్తి కాంతారావు అనుకున్నావా ఏదో మాయ చేసి కాపాడటానికి? మన వంశీ పరిస్థితి చూసావుగా.
వంశీ పేరు వింటేనే వణుకు పుడుతుంది. ఆ బోరుగడ్డ అయితే బోరు బోరుమంటూ ఏడుస్తున్నాడు.
మరి అట్లుంటది మన జలగన్నతోటి. ఏం చేసినా ఆయనకు మట్టంటకుండా చేసుకుంటాడు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ కూడా బయటకు వచ్చిందిలే. జగలక్కు టెన్షన్లో జగలక్కున్నాడు. మన రిస్క్ మనమే చూసుకోవాలి.
రాంబాబు, రెడ్ బుక్ లో నా పేరుంటదంటావా?
ఆడుదాం ఆంధ్రాలో అవకతవకలు జరగకపోతే ఉండదు. తిరుమల VIP special దర్శనాల పేరిట నువ్వు వేలకు వేలు తీసుకోకుండా ఉంటే ఉండదు.
అవునా? అయితే నా పేరు కూడా ఉంటుంది రెడ్ బుక్ లో.
ఏం కంగారు పడకు, ఆల్రెడీ 1 year అయిపోయినది. ఇంకా మన పిల్లి పిత్రేగాళ్ళందరినీ లోపల వేశాక తర్వాత ఎప్పుడో నీ పేరు వస్తుంది. అప్పటి వరకు నచ్చినవన్నీ తినేస్తూ హ్యాపీగా గడిపే.
ఇన్ని చెప్తున్నావు నాకు, అసలు నీ పేరు ఉండదా ఏంటి రెడ్ బుక్ లో? నువ్వెందుకంత ధైర్యంగా ఉన్నావు?
ఓహో, నీ ఐరన్ లెగ్గు రోడ్డుతో ఈ మాట అన్నావుగా, ఖచ్చితంగా నా పేరు కూడా ఉండే ఉంటుంది. కాకపోతే నేను గట్టిగా మాట్లాడతాను మన పార్టీ తరపున కాబట్టి నన్ను కాస్త హోల్డ్లో పెట్టినట్లున్నారు.
ఇది అన్యాయం, అక్రమం. నువ్వు కూడా మాతో పాటే లోపలికి రావాలి.
ఓ ఆవేశపడకు, మిగతా 4 ఏళ్ళు అయ్యేలోపు మన బ్యాచ్ అందరం ఒకే చోట ఉంటాము.
ఒకే చోట అంటే ఎక్కడ?
ఇంకెక్కడ, జైల్లో మన జగ్లకుతో సహా అని మనవి చేస్తున్నా.
ఆ?